ఆటో పోతుంది చూడండి, అది డాంబర్ రోడే. అది డాంబర్ రోడే. అది మనం చూసిన ల్యాండ్ ఈ రోడ్కి సెకండ్ బిట్టు. మనం ఇదంతా తిరిగిపోయినాం కదా, మనకు టౌన్ ఇక్కడనే 3 కిలోమీటర్లు ఉంటుంది. మళ్ళీ ఇటు వేరే విలేజ్కి వెళ్తుంది. సైట్ వచ్చేసి ఇప్పుడు ఈ వరి ఉందా, ఈ వరి అవతల మొక్కజొన్న కనబడుతుంది చూడండి. ఆ మొక్కజొన్న పైన చెట్టు, అల్లనేవాడి చెట్టు అన్న చూడు, అది అదే సైటు. దీనికి ఈ దారి వస్తుంది, ఇక మళ్ళీ ఇది కూడా దారి కింద లాస్ట్ వరకు వస్తుంది ఈ సైట్ ఎకరన్నర. ఈ దారి ఉంది, మళ్ళీ ఈ దారి ఉంది. మనకు ఇప్పుడు ఇక్కడ చెట్టు ఉంది కదా, ఇది మన అల్లనేరవండ్ల చెట్లు. అది ఆ నుంచి ఇట్నే స్ట్రైట్గా రెక్టాంగిల్ అన్నట్టు. మనకు ఇందులో ప్లస్ పాయింట్ ఏంటి తెలుసా, ఆ ముందు డాంబర్ రోడే, ఆ డాంబర్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అవుతుంది. కానీ ఏంటంటే ఇట్లా తిరిగి రావాలి ఇళ్ళకి రావాలంటే. ఇది సైటు, ఇది ఈ నుంచి ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు వరకు ఇట్నే పొడుగు కింది వరకు వస్తుంది. ఆడ డాంబర్ రోడ్ ఉంటుంది. ఆ డాంబర్ రోడ్ మధ్యలో ఒక అర్ధ ఎకరం ఎంత ఉంటుంది అంతే డాంబర్ రోడ్కి. మిగతాది ఇది ఎకరన్నర. కానీ ఏంటంటే దీనికి రోడ్డు తిరిగి ఇట్లా రావాలి సైట్కి. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. టౌన్కి జస్ట్ 3 కిలోమీటర్లు అండి. జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఒక 21 వస్తుంది. ఇందులో బోరు ఏం లేదు, వాళ్ళకు ఉంది కానీ మనకు అమ్మే దానిలో కలిసి అన్నట్టు. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. ఇందులో ఇంత పొలం ఉంది, ఇంత మొక్కజొన్న ఉంది. రెండు విధాలుగా దీనికి రోడ్ ఉందండి. ఇక అక్కడ బండి ఆటో పోతుంది చూడండి, అది డాంబర్ రోడే. అది డాంబర్ రోడే అది. కానీ ఏంటంటే ఈ ల్యాండ్కు తిరిగి రావాలి, తిరిగి రావాల్సి వస్తుంది. ఇది ఇట్నే ఇప్పుడు ఇక్కడ ఆ పోల్ ఉందా, ఇది ఆ పోల్ వరకు వస్తున్నట్టు మొత్తం మీద మనకు కొలిచిస్తారు ఎకరంన్నర.
ఆడ షెడ్ కనబడేది కూడా డాంబర్ రోడ్. అది షెడ్ కనబడేది అది డాంబర్ రోడే. మనకు ఈ ల్యాండ్ దగ్గర రావాలంటే కొంచెం తిరిగి రావాలి. ఎకరంన్నర సైట్ ఇది. ఇందులో మొక్కజొన్న వేసింది, ఇప్పుడు వరి వేసిందండి. డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి ఒక 21 వస్తుంది. మండల్ టౌన్కి 3 కిలోమీటర్లు వస్తుంది. జస్ట్ ఇక్కడ విలేజ్కి ఒక కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ల లోపడి వస్తుంది. మంచిగా ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకొని కూడా ఉండొచ్చు అండి. చుట్టుపక్కల అన్ని పొలాలే ఉంటాయి చూడండి. మనకి ఇదే బార్డర్ లాగా వస్తుంది. ఇదే బార్డర్ నుంచి ఇటు ప్యూర్ రెడ్ సాయిల్ సైట్ అయితే బాగుంది. రెండు విధాలుగా రోడ్ ఉంటుంది దీనికి.